Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్ర రాష్ట్రంలోని 13 కొత్త జిల్లాల్లో చైల్డ్ వెల్ఫేర్ కమిటీ నియామకాలకు దరఖాస్తులు అనేటటువంటివి ఆహ్వానిస్తున్నారు. ఓకేనా? అయితే మన రాష్ట్రంలో 13 నూతన జిల్లాల్లో ఏర్పాటు చేయబోయేటటువంటి చైల్డ్ వెల్ఫేర్ కమిటీస్లో chair persons, members, juvenile justice బోర్డులలో అంటే బాల న్యాయ మండలిలో సోషల్ వర్కర్ మెంబర్లుగా సేవలు అందించుటకు అర్హత గల అభ్యర్థుల నుండి దరఖాస్తులు అనేటటువంటివి ఆహ్వానిస్తున్నట్లు బాలల సంక్షేమము, సంస్కరణల సేవలు మరియు వీధి బాలల సంక్షేమ శాఖ సంచాలకులు ఎం వేణుగోపాల్ రెడ్డి ఐఏఎస్ గారు శుక్రవారం రోజున ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. ఓకే, అంటే నిన్ననే. అర్హత గల అభ్యర్థులు తమ దరఖాస్తులను నిర్దేశిత ఫార్మాట్లో వారి అర్హత ధృవీకరణ పత్రాల నకళ్లతో పాటు, అంటే కాపీస్తో పాటు 9 ఏప్రిల్ 2025, ఓకేనా అండి, 9 ఏప్రిల్ 2025 లోపు విజయవాడలోని శాఖ డైరెక్టర్ కార్యాలయానికి అయితే పంపాలన్నారు. విద్యా అర్హతలు, అనుభవము, ఎంపిక విధానము, ఇతర వివరాలకు సంబంధిత వెబ్సైట్ను సందర్శించాల్సిగా సూచించడం జరిగింది. ఓకేనా? అభ్యర్థులు తమ దరఖాస్తులను స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్టుల ద్వారా మాత్రమే పంపాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఓకే, రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆ స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా మాత్రమే దరఖాస్తులు పంపాలి. ఓకేనా? లేదా ఈమెయిల్స్ ద్వారా పంపిన దరఖాస్తులు లేదా అసంపూర్తి దరఖాస్తులు అంగీకరింపబడవన్నారు. ఓకేనా? కేవలం మీరు పంపాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వచ్చేసి స్పీడ్ పోస్ట్ అయినా చేయాలి లేదా రిజిస్టర్ ద్వారా మాత్రమే పంపాలండి. ఈమెయిల్ చేస్తాము లేదా కొంచెం అసంపూర్తిగా ఉన్నటువంటి అన్కంప్లీటెడ్ ఆ యొక్క ఏవైతే లెటర్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా రద్దు చేసేసి పక్కన పడేస్తారు. ఓకేనా? పంపిస్తే క్లియర్ కట్గా మంచిగా అన్ని అర్హతలు, విద్యా అర్హతలు, ఓకే, దాంతోపాటు జెరాక్స్లు కూడా పంపించండి. పంపించి స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ ద్వారా పంపించాలి. ఓకే, దరఖాస్తుల ఫార్మేట్ నోటిఫికేషన్ వచ్చేసి ఈ వెబ్సైట్ ఉంది, నేను కింద ప్రొవైడ్ చేస్తాను, వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఓకే, దరఖాస్తులు ఏప్రిల్ 9వ తేదీ సాయంత్రం 5:30 లోపు పంపవలసిందిగా తెలియజేయడం జరిగింది. చిరునామా చూసుకున్నట్లయితే the director deputy of juvenile welfare, correctional services and welfare of street children, door number 3/1/265/4A, government observation home for boys premises near Kabela centre, Rotary Nagar, Vidyadharapuram, Vijayawada 520012, NTR district, AP. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తున్నాను, వెళ్ళండి, ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. దరఖాస్తు ఫార్మేట్, నోటిఫికేషన్ చూసుకోండి ఒకసారి. చూసుకొని పక్కగా విద్యార్హతలు ఏమిటి, దానికి సంబంధించి ఏమేమి మనము స్పీడ్ పోస్ట్ చేయాలి, ఓకే, రిజిస్టర్ చేయాలి, ఓకేనా? చూసుకొని అప్లై చేసుకొని మంచి శాలరీ ఉంటుంది, ఓకేనా? All the best friends, we will meet next video more than important job dates. Okay, thank you.